మేడ్చల్ జిల్లా శామీర్పేట దగ్గర ఉద్రిక్తత నెలకొంది. అక్కడ ఒక యాక్సిడెంట్ జరిగింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇప్పుడు మనం చూడబోతున్నది. అంతాయిపల్లి దగ్గర విద్యార్థుల్ని ఢీకొంది రెడీమిక్స్ వెహికల్. విద్యార్థులకు గాయాలవడంతో స్థానికులు ఆందోళన వ్యక్తం చేశారు. ఇదే స్థలంలో పలుమార్లు ప్రమాదాలు జరిగాయని స్థానికులు చెప్తున్నారు. అండ్ వాళ్ళు బైఠాయించారు కూడా. అధికారులు చర్యలు తీసుకోవాలంటూ స్థానికులు ఆందోళన చేస్తున్నారు. ఎస్, మనం ఇప్పుడు చూస్తున్నాం మేడ్చల్ జిల్లా శామీర్పేట నుంచి ఏ విజువల్స్. అంతాయిపల్లి దగ్గర స్కూల్కి వెళ్తున్న విద్యార్థుల్ని ఢీకొంది రెడీమిక్స్ వెహికల్. విద్యార్థులకి గాయాలయ్యాయి. అయితే అదృష్టవశాత్తు ప్రాణ నష్టం ఏం కాలేదు. సో అయితే ఇది ఇవాళ కాదు, ఇట్లా ఇక్కడ వాహనాలు ఇట్లా వెళ్ళడం, విద్యార్థుల్లో లేకపోతే ఎవరినో ఢీకొట్టడం పదే పదే జరుగుతోంది. అసలు ఎందుకు ఇలాంటి వాహనాలు ఇక్కడ అనుమతినిస్తున్నారు? ఇలా జరగకూడదని చెప్పి మేము చాలాసార్లు చెప్పాం కూడా, మేము కంప్లైంట్ ఇచ్చినా ఎవరు పట్టించుకోవట్లేదు. సో ఇప్పుడు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే. ఇలాంటి వెహికల్స్ని మళ్ళీ ఇక్కడికి రప్పించొద్దని చెప్పి స్థానికులు రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేస్తున్న విజువల్స్ మనం చూస్తున్నాం. ఇదే వెహికల్ పిల్లలు వెళ్తున్న స్కూల్ బస్ను ఆర్ సంథింగ్ ఇంకా వెహికల్ను ఆర్ పిల్లలను ఢీకొట్టింది. ఎస్, పోలీసులు స్థానికులతో మాట్లాడుతున్న విజువల్ మనకు కనిపిస్తోంది.